అబద్ధాల సత్యవతి, అబద్ధాల సత్యవతి. దేవుడి మీద ప్రమాణం చేసి.
లస్కులప్ప, నేను చెప్తాలే. దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం మాత్రం చెప్పను.
అబద్ధాల సత్యవతి.
అయినా నేను మాత్రం అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను.
ఆ సుశీల మీకు తెలుసా?
ఆ మొగుడు పెళ్ళాలిద్దరూ నాకు బాగానే తెలుసు. ముఖ్యంగా ఆ సుశీల నాకు బాగా బాగా తెలుసు.
ఎలా?
రోజు ఆవిడ్ని మా ఇంటి ముందు 6 గంటలకోసారి, 8 గంటలకోసారి చూస్తుంటాను.
అదెలా?
మా ఇంటి ఎదురుగుండా ఒక రిటైర్ అయిపోయిన మిలిటరీ ఆఫీసర్ ఉన్నారు. ఈవిడ పొద్దున్నే లేచి చక్కగా ముస్తాబై తల నిండా పువ్వులు పెట్టుకుని 6 గంటలయ్యేసరికి ఆ ఇంట్లోకి దూరుతుంది.
ఆ తర్వాత?
ఆ తర్వాత 8 గంటలయ్యేసరికి బయటకు వస్తుంది. ఎలాగో తెలుసా? జుట్టు చెదిరిపోయి, బట్టలు నలిగిపోయి, పువ్వులు వాడిపోయి, మొహం మాడిపోయి కూడా ఉంటుంది. పైగా చేతిలో డబ్బు కూడా ఉంటుంది.
That's all your honour. ఈ సుశీల మిలిటరీ మ్యాన్ తో వ్యభిచరిస్తుందనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి?
ఏమండోయ్, ఇలా రండి. ఏమిటేమిటి ఏమన్నాను? వ్యభిచారమా? రామరామా, నేనా మాట చెప్పనే లేదే. ఇంత చదువుకున్నవారు నేను చెప్పని మాటలు ఆ పెద్ద మనిషి దగ్గర చెప్తే ఆయన నా గురించి ఏమనుకుంటారండి?
అదేమిటి, అందంగా అలంకరించుకుని 6 గంటలకు ఇంటి లోపలికి వెళ్తుందని చెప్పావు. పైగా వచ్చేటప్పుడు తల చెదిరిపోయి బట్టలు నలిగిపోయి చేతి నిండా డబ్బుతో వస్తుందని చెప్పావు. అసలు వ్యభిచారం చేయకపోతే అంత డబ్బు ఎలా వస్తుంది?
ఆహా, ఏం కనిపెట్టారండి లస్కులప. ఆ మిలిటరీ ఆఫీసర్కి వయసెంతో తెలుసా? 90 ఏళ్ళు. 2 కాళ్ళు లేవు. పాపం యుద్ధంలో పోయే, పైగా చెయ్యి కూడా పైకి లేవదు. అవునండి, పాపం ఆ ఇల్లాల ఇంటికొచ్చి ఆ ముసలాయనకి చెయ్యని సేవలన్నీ చేసి కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుంది. ఆ ముసలాయన కూడా తన కూతురికిచ్చినట్టుగా ఆమెకు డబ్బిస్తున్నాడు.
అమ్మా, నీ వల్ల నా పిల్లలు తండ్రి లేని వాళ్ళవుతారేమోనని కుమిలిపోయాను. నువ్వు మా పాలిటి దేవతవు. నా భర్తను నాకు దక్కించావు.
అమ్మా, నా కళ్ళు తెరిపించావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. ఇదిగో ఇంకో 2000.
వద్దులేవయ్యా, నువ్విచ్చే 2000 నువ్వే పెట్టుకో. కూటి కోసం ఎన్ని పాటలు పడినా మాకు నీతి నిజాయితీ అంటూ ఉంది. ఇక మీరు వెళ్ళి రావచ్చు, హాయిగా కాపురం చేసుకోండి.
వస్తావమ్మా.
వస్తామమ్మా.
వస్తామమ్మా. అందగాళ్ళు కొంచెం పళ్ళికిలిస్తే ఇంకా అందంగా ఉంటుంది. నవ్వరా? లస్కులప లస్కులప లస్కులప.
తీయని వెన్నెలరే బండ్రాయి అయితే ఈ పాటికి నవ్వలేక పొట్ట ఎక్కలేదు. అక్కాయ్, ఈ కేసు ఏ ఊరు తుమ్మమొద్దో అర్థం కావట్లేదు.
లస్కులప్ప, అబ్బాయి గారు బెట్టుపోతున్నారా? చూస్తాను చూస్తాను. ఈ పెళ్ళం లేని పడుచోడికి పెళ్ళం కాకపోతే ఈ జీవితమే లస్కులప్ప.
ఎక్కువ కుదరలే, పెట్టేయండి.
Good morning sir.
Good morning. Good morning. కూర్చోండి.
కులాసైనా సార్?
లాస్ట్లో ఉన్న వాళ్ళకి కులాసా ఎక్కడి నుంచి వస్తుందండి? ఏం చెప్పండి.
ఏమిటి ఆఫీస్ అంతా హడావుడిగా ఉంది?
కొత్త సూపరింటెండెంట్ వచ్చాడు ఆఫీస్కి, చాలా స్ట్రిక్ట్, ఇప్పుడేం కుదరదు.
అలాగా. అమ్మా నాన్న కులాసైనా సార్?
ఏదో ఉన్నారులేండి.
ఏమిటి సార్ డల్గా ఉన్నారు? ఈ సిగరెట్ కాల్ చూడండి, హుషారు వస్తుంది.
నాకు అలవాటు లేదు, నాకొద్దు.
పర్వాలేదు కాల్చండి సార్.
మీ పని అయిపోయినట్టే, వెళ్ళండి.
తమ దయ. ఇప్పుడు ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉంది.
ఏమిటండి అవి? మళ్ళీ ఏమిటో తీసుకొచ్చారే?
గట్టిగా అరవకు. అవి పట్టుచీర, బంగారు గాజులు.
పట్టు చీర? ఏమండి ఏమండి, ఒక్కసారి వండి కట్టుకుంటాను.
అమ్మో, ఇప్పుడు కాదు, ఇక్కడ కాదు.
అదేమిటి, తెచ్చింది నా కోసమేగా?
నీకోసమే. కానీ ఇవన్నీ మా నాన్నగారు చూస్తే కోప్పడతారు, నన్ను చంపేస్తారు.
ఎందుకు కోప్పడతారు? ఇవన్నీ మీరు కొన్నవి కాదా? ఎక్కడైనా దొంగతనం చేసి తీసుకొచ్చారా?
దొంగతనమా? చిచి.
మరి మీరేం తప్పుడు పని చేయకపోతే న్యాయవాదైన మీ నాన్నగారికి ఎందుకు భయపడుతున్నారు? చెప్పండి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అది
ఆఫీసులో లంచంగా తీసుకునే డబ్బుతో మీరు కొని తెచ్చి పడేశారు, అంతేగా?
పోనీ అలాగే అనుకో. నేను ఉద్యోగస్తుని కావడంతో నా జీతంతోనే నా జీవితం గడుపుకోవాలని మా నాన్నగారి ఉద్దేశం. నా భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని నా ఉద్దేశం.
అందుకేనా అవినీతికి పాల్పడి మీ నాన్నగారి పేరు ప్రతిష్టల్ని, ఈ వంశగౌరవాన్ని మంట కలుపుతున్నారు?
షటప్! పెద్ద పెద్ద మాటలు మాట్లాడు.
చీ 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 చీ. హారం చూస్తే మూరెడు, కారు చూస్తే బారెడు. స్టార్ట్ అవుతే ఆగదు, ఆగితే స్టార్ట్ అవ్వదు. హలో సరు, ఏమిటి వనకనిలా ఈ తోట నుంచి నడిచేస్తున్నావు?
మార్కెట్ నుంచి వస్తుంటే రిక్షా చక్రం తగిలి లంగా చిరిగింది. రోడ్డు నుంచి వెళ్తే బాగుండదని ఇలా తోటలోంచి వెళ్తున్నాను.
అలాగే రా, కారెక్కు, మీ ఇంటికి డ్రాప్ చేస్తాను.
ఈ కారా? స్టార్ట్ అయితే ఆగదు, ఆగితే స్టార్ట్ అవుదని మీరే తిట్టుకుంటున్నారుగా.
అందుకే నిన్నెక్కమంటున్నాను. కనీసం ఆడగాలి సోకితే స్టార్ట్ అవుతుందేమో నా ఆశ. అబ్బా అబ్బా, ఆ నవ్వు కార్లో కూర్చున్నావు, స్టార్ట్ అయిపోతే నన్ను అడుగు. రా కారెక్కు.
లస్కులప్ప, ఎవరు లోపల? ఎవరది? లోపలికి రండి. లస్కులప్ప, పాపా బాగున్నావా? నీ పేరు తమ్ములు?
నాకు చిన్నపిల్లలతో డీలింగ్ తక్కువమ్మా. ఇప్పుడు చెప్పు, నీ పేరేమిటి?
ముందు నీ పేరేమిటో చెప్పు.
లస్కులప్ప. సత్యవతి.
నా పేరు జ్యోతి.
జ్యోతి పేరు చాలా బాగుంది. అయితే ఈ రోజు నుంచి నువ్వు నేను జట్టనమాట. అరే, ఈ చొక్కా చాలా బాగుంది, ఎవరు కొన్నారు?
మా డాడీ.
తల కూడా చాలా బాగా దూకున్నావు, ఎవరు దువ్వారు?
మా డాడీ.
అబ్బా, బొట్టు కూడా చాలా అందంగా పెట్టుకున్నావు, ఎవరు పెట్టారు?
మా డాడీ.
మరి
ఇంకేం అడక్క, అన్ని నేనే చెప్తాను. మా డాడీ నాకు స్నానం చేపిస్తారు.
Good girl. Hi.
మా డాడీ పప్పు రుబ్బుతారు.
A for apple,
A for apple,
B for book,
B for book,
C for cat,
C for cat.
D for dog.
కాదు daddy, D for daddy.
No, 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 D for daughter.
చాలా ఇంకేమైనా చెప్పాలా?
చూడమ్మా, ఇంట్లో అన్ని పనులు మీ నాన్నగారే చేస్తుంటే నీకు బాధగా లేదు?
ఉంది. ఇంట్లో అన్ని పనులు నేనెలా చేస్తాను?
నువ్వు ఒప్పుకుంటే అన్ని పనులు నేనే చేస్తానమ్మా.
నువ్వెందుకు చేయడు? నీకు మాకు ఏం సంబంధం ఉంది?
లస్కులప్ప.
ఏమిటండి, ఏమైంది?